అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా గురించి అయితే ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రైతు భరోసా ఎప్పుడు ఇవ్వనుంది, అసలు ఎవరికి రానుంది, మరియు దానికి సంబంధించినటువంటి కొన్ని కఠిన నిబంధనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది. అవి ఏంటి, అసలు ఎవరికి రానుంది ఈ రైతు భరోసా, ఎప్పటి నుంచి వేస్తారు అనేటువంటి దాని గురించి అయితే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము దానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకుందాము. వీడియో కొంచెం చివరి వరకు చూడండి, కొంచెం లెంతీగా ఉంటుంది కాబట్టి మనం ప్రతి ఒక్క విషయాన్ని అయితే నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కఠిన నిబంధనలు ఏందో, వాటి కథ ఏందో మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రైతు భరోసాకు డేట్ ఫిక్స్ చేసి కఠినమైన నిబంధనలు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు శుభవార్త తెలియజేసింది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రైతు భరోసా అందజేసేందుకు డేట్ ఫిక్స్ చేసింది. మొదటి విడత పంట సహాయం రైతుల ఖాతాలో నేరుగా పడనుంది. రైతు భరోసా డేట్ ఫిక్స్, కఠినమైన నిబంధనలు. ఇగో ఇప్పుడు చూద్దాం మరి ఈ కఠిన నిబంధనలు ఏందో, ఈ కథ ఏందో. ఇన్ని రోజులు ఆగినందుకు ఈ కఠిన నిబంధనలు పెట్టి ఇంకే ఎంతమందికి ఈ రైతు భరోసా రాకుండా చేస్తారో ఏందో అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు శుభవార్త తెలియజేసింది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రైతు భరోసా అందజేసేందుకు డేట్ ఫిక్స్ చేసి మొదటి విడత పంట సహాయం రైతుల ఖాతాలో నేరుగా పడనుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను విస్మరిస్తుందనే అపవాదు నెలకొన్నది. గత ప్రభుత్వ హయాంలో రైతులకు పెట్టుబడి సాయంగా అందజేసిన రైతు బంధు పథకాన్ని కొనసాగించడం లేదని వ్యతిరేకత మొదలైంది కాంగ్రెస్ ప్రభుత్వంకి. మరి అవును కదనే, అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము కరెక్ట్ టైంకు ఏది మనకు వానాకాలం సీజన్కు ముందు జూన్లోనో ఎప్పుడో మనకు కరెక్ట్ టైంకి అయితే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పడేది. ఇప్పటికి రెండు దఫాలు, ఇప్పుడు ఆల్రెడీ మనకు రబీ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా మనకు అమౌంట్ పడేది. ఈ రెండు ఏంటి ఇప్పుడు రెండు సీజన్లో కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే అన్నదాతలకు పెట్టుబడి సాయం అయితే ఇవ్వలేదు. అసలు ఇది రైతు బంధు అనేటువంటి స్టార్ట్ చేసిందే అన్నదాతలకు టైంకు పెట్టుబడి లేక నష్టపోతున్నారు కాబట్టి ఎంతో కొంత ప్రభుత్వం ఆదుకుంటుంది. ఇంకా కొంత రైతులు పెట్టుకుంటే వాళ్లకు పెట్టుబడి వెళ్ళి కరెక్ట్ పంట తీస్తారనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడిందే మనకు ఈ రైతు బంధు. మరి మీరు వచ్చిన తర్వాతకి సబ్ కమిటీ లాంటిది, మళ్ళీ పోతే ఏంటంటే మేము రైతుల దగ్గరికి పోయి వాళ్ళ నిర్ణయాలు సేకరిస్తాం అంటిరి, ఏంటిది అక్రమాలు జరిగినాయి కాబట్టి మేము బయట పెడతాము అప్పటిదాకా ఏనంటిరి. ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది. ఇక మరి ఆ సబ్ కమిటీ నిర్ణయం ఏంటో చెప్పకపోతురి, ఈ అక్రమాలు ఏంటో చెప్పకపోతురి, అన్నదాతలకు ఏది రైతు బంధు అయితే అయిపోతుంది. ఏమన్నా అంటే ఒకటే రుణమాఫీ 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 చేసినాం రుణమాఫీ చేసినాం అని చెప్తారు. అది కూడా చక్కగా చేసిర్రా అంటే అది కూడా చక్కగా చేయలే. ఇంకా కూడా ఐదు ఆరు లక్షల మందికి రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు ఇప్పటికి కూడా ఇంకా కూడా కొట్టుమిట్లాడతారు.
అన్నదాతలు ఎంతగానో పెడతారు ఏంది అనేది కింది స్థాయికి వచ్చి చూస్తే అర్థమవుతుంది. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను విస్మరిస్తుందనే అపవాదు నెలకొన్నది. గత ప్రభుత్వ హయాంలో రైతులకు పెట్టుబడి సాయంగా అందజేసిన రైతు బంధు పథకాన్ని కొనసాగించడం లేదని రైతు వ్యతిరేక వ్యతిరేకత మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధు తరహాలోనే రైతు భరోసా పథకాన్ని తీసుకొస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే మీరు గతంలో ఉన్నటువంటి పథకాల పేర్లు మార్చుడు కాదు, ఆ పథకాలు అసలు ఎందుకు పెట్టిర్రు, దానివల్ల ఎవరికి లాభం ఉన్నది ఏంది అని కొద్దిగా ఆలోచించి చేయాలి. అప్పుడు రైతు బంధు అని పెట్టిర్రు వాళ్ళు, ఇప్పుడు మీరు రైతు భరోసా అని పేరు మార్చిర్రు. పేరు మారింది కానీ మరి దానికి సంబంధించిన అమౌంట్ రాలే కదా. రైతు భరోసా పథకం ద్వారా ఎకరాకు రైతుకు ఏడు వేల ఐదు వందల సహాయము రెండు విడతలుగా పదిహేను వేల రూపాయలు అందజేస్తామని తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిందే. వానాకాలం సీజను పూర్తయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక విడత కూడా రైతు భరోసా పథకం ద్వారా పెట్టుబడి సాయం అయితే అందలేదు. దాంతో రైతులు తీవ్ర వ్యతిరేకత మొదలైంది రైతుల్లోనట. రైతు బంధు పథకంలో లోపాలను సరిదిద్దేందుకు సబ్ కమిటీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. వానాకాలం పంటల సీజన్ పూర్తయినప్పటికీ కూడా సబ్ కమిటీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దాంతో రైతు భరోసా ద్వారా పంటల సాయము అందజేయక అందజేయలేకపోయారు. అయితే వీళ్ళేంది, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అయితే రైతు బంధు రైతు బంధులో చాలా అవినీతి చేసింది, దానికి మేము ఒక సబ్ కమిటీని వేసినాము, దాని నిర్ణయం వచ్చిన తర్వాతకి ఎన్ని ఎకరాలకి ఇస్తాము ఏంది అనేది చెప్తాము అని చెప్పి చెప్పిర్రు. సరేతి అని చెప్పేసి చాలామంది అన్నదాతలు అయితే ఓపిక పట్టిర్రు, చేస్తారు కదా అని చెప్పి అనుకున్నారు. ఆల్రెడీ వానాకాలం సీజన్ అయిపోయినప్పటికీ మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా అసలు సబ్ కమిటీ ఏం నిర్ణయాలు సేకరించింది, అసలు ఏంటిది, గతంలో జరిగినటువంటి అక్రమాలు ఏంటి అనేటువంటి ఏవి కూడా బయట పెట్టలేదు. ఇప్పటికి కూడా యాసంగి సీజన్కు సంబంధించినటువంటి అమౌంట్ మాత్రమే వేస్తారా లేకపోతే వానాకాలం సీజన్ సంబంధించిన అమౌంట్ కూడా వేస్తారా అనేది కూడా ఇంకా క్లారిటీ అయితే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఏడాది సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని నిర్ణయించింది. కాగా విజయోత్సవాల్లో రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా విజయోత్సవాలు జరుపుకుంటే మరింత తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించి కాగా విజయోత్సవాల్లో భాగంగా రైతులకు రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించారు. విజయోత్సవాల్లో ప్రారంభమయ్యాక డిసెంబర్ మొదటి వారం నుంచి డిసెంబర్ నెల వరకు రైతు భరోసా ద్వారా మొదటి విడత ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకు ఖాతాలోనైతే వేయనున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా రెండు లక్షల వరకు రుణాలు సరిగ్గా మాఫీ కాలేదు.
రెండు సీజన్లు అయిపోతున్నా కూడా ఇంకా అన్నదాతల అకౌంట్లోనైతే రైతు బంధు నగదు పడలేదు. ఇప్పటి వరకు ఆల్రెడీ ఐకేపీ సెంటర్లలో ఉన్నటువంటి సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ కాటాలు కావడం లేదు. ఇంకా బోనస్ విషయం అయితే అట్టనే ఉన్నది, ఇంకా దాని మీద అయితే స్పష్టతనైతే రాలేదు. ఇవన్నీ ఇట్లనే పెట్టి మనము ప్రజా విజయోత్సవాలు జరుపుకుంటే రైతుల నుంచి వెళ్ళి చాలా వ్యతిరేకత వస్తుందని భావించినటువంటి ప్రభుత్వము ఈ రైతు బంధును అన్నదాతలకు డిసెంబర్ మొదటి వారంలో వేసినాం అనుకో కొద్దిగా చల్లబడతారు, మనకు ఈ వ్యతిరేకత అనేది తగ్గుతుందని భావించినటువంటి ప్రభుత్వము ఈ మొదటగా కేవలం ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటిది, ఈ రబీ సీజన్ సంబంధించింది మాత్రమే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లోనైతే వేయనున్నారు. అంటే కేవలము రైతులను ఏ విధంగా ఆ పక్కదారి మళ్లించాలనేదే చూస్తున్నారు తప్ప అన్నదాతలకు సాయం చేసేటువంటి ఆ విధంగానైతే కనబడడం లేదు. ఇగో ఇవన్నీ ఈ కఠిన నిబంధనలు అంటే మరి రైతులకు ఈ రైతు బంధు ఎగ్గొట్టడానికా ఏందా అనేది ఒకసారి చూద్దాం. ఈ కఠిన నిబంధనలు ఏంది అనేది, రైతు భరోసా పథకానికి ప్రభుత్వము కఠినమైన నిబంధనలు తీసుకొచ్చిందని సమాచారం. రైతు బంధు పథకంలోని లోపాలను సరిదిద్దేందుకు సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అంతేకాకుండా రైతు వేదికల వద్ద రైతులతో అధికారులు చర్చించారు. రైతుల సూచనలు, సలహాలు ప్రభుత్వం స్వీకరించింది. రైతుల సలహాల మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేయనున్నారు. రైతు భరోసా పథకంలో కేవలము సాగులో ఉన్న భూములకే పంట సాయము చేయాలని నిర్ణయించారు. అదేవిధంగా ఏడు ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసాను అందజేస్తారనే అందజేసే అవకాశం ఉంది. ఈ లెక్కన తెలంగాణలో సాగు భూమి ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల ఎకరాలు ఉండగా భరోసాకు సుమారుగా ఏడు వేల కోట్ల నిధులు అవసరం ఉందని ప్రభుత్వము అంచనా వేసింది. ఈ సబ్ కమిటీ ఏ ఊర్లో మరి ఏ రైతు వేదిక వద్ద ఏ అధికారులు మరి ఏ అన్నదాతలతో చర్చించారో, మరి ఎవరి దగ్గర సలహాలు సూచనలు తీసుకున్నారో తెలియదు. కానీ మరి మా ఊర్లోనైతే జరగలేదయ్యా. మరి మీ ఊర్లలో ఎవరన్నా ఎక్కడన్నా జరుగుంటేనైతే కింద కామెంట్ చేయండి. అన్న మరి మా ఊర్లోనైతే వచ్చిర్రు, నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పేసి. మరి వాళ్ళ నిర్ణయాల్ని మరి అన్నదాతల మీద రుద్దుతారా, లేకపోతే నిజంగానే అన్నదాతల వద్దకు వెళ్ళి వాళ్ళు నిర్ణయాలు సేకరించారా అనేది ఇక వాళ్ళకే తెలవాలి, ఆ దేవునికే తెలవాలి తప్ప మనకైతే తెలియదు. ప్రభుత్వ ఉద్యోగులకు, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్లకు రైతు భరోసా పథకం అందజేయరు. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాది సందర్భంగా నిర్వహించే ప్రజా ఉత్సవాల్లో రైతు భరోసాను రైతులందరికీ అందజేసే రైతుల్లో ఆనందం నింపాలని ప్రభుత్వము భావిస్తుంది. ఈ ప్రభుత్వము ప్రజా ప్రభుత్వమే అనుకుందాం. మరి ప్రజాప్రభుత్వం అనుకున్నప్పుడు ఎందరికో ఎన్నెన్నో చేసినప్పుడు అన్నదాతలకు ఈ రెండు సీజన్లకు సంబంధించినటువంటి అమౌంట్ వేస్తే ఏమవుతుంది? ఒకటి, ఇంకా కూడా ఈ రెండు లక్షల వరకు రుణమాఫీ కాలేదు. మరి అన్నదాతల కళ్ళల్లో ఆనందం చూద్దాం అనుకుంటే రెండు లక్షల వరకు రుణమాఫీ చేయొచ్చు కదా.
సరే, ప్రజాప్రభుత్వం అనుకుందాం. మరి ఐదు వందల బోనస్ దొడ్డు వడ్లకు కూడా ఇస్తే ఏమవుతుంది? అట్లా కూడా అన్నదాతలు అయితే ఆనందపడతారు కదా. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం జర అన్నదాతల గురించి పట్టించుకొని నిర్ణయాలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. సో ఇది మన వీడియో. చివరిదాకా చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా అన్నదాతలందరికీ. ఓకేనా? ఇంకా మీలో ఎవరైనా ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.